హలో అండి, welcome to my channel. ఈరోజు దుగ్దురు గ్రామం నందు శ్రీ పార్వతీ మల్లేశ్వర దేవస్థానం ఆలయం నందు ఉన్నాము. ఈ గుడికి ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉంది. అది ఏంటన్నది లోపలికి వెళ్ళి తెలుసుకుందాం రండి. ఇదే అండి ఆ ఆలయం. ఇదిగోండి, 150 సంవత్సరంలో చరిత్ర గల ఆలయం. రండి, ఏమాత్రం ఆలస్యం చేయకుండా గురువు గారు ఉన్నారు. శివుడి యొక్క ప్రత్యేకత తెలుసుకుందాం రండి.
సమర్పయామి. సంరాజం యువరాజం గృహే నీరాజనం దర్శయామి. సమ్రాజం యువరాజం జాభిశ్రేర్యాజనో గృహే లక్ష్మీ
విశిష్టత మా గురుగారి యొక్క పూజ్యం నాగేశ్వర గారి శర్మచే తెలుసుకుందాం.
ఓం వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పద్మాక్షరైస్త్వాం పరిపూజయామి ముక్తాఫలైర్వా రుచిరప్రభాళైః. అఖండితైర్దేవి వాదిభిర్వా కాశ్మీరపంకాంకితతండురైర్వా. సభాయే నమః. మరి ఈరోజు చాలా విశిష్టకరమైనటువంటి దినం. ఈ రోజున మన దూరస్థ యాత్రికులు, మన ఆలయము, మన గ్రామము విశిష్టత అనేటువంటి పవిత్ర ఉవాచ కోసం మనకి ఇక్కడ రావడం జరిగింది. మరి ఇది కాజులూరు మండలం దుగ్గుదూరు గ్రామం. దుగ్గుదూరు గ్రామంలో ఉన్నటువంటి పార్వతీ మల్లేశ్వర స్వామి వారి యొక్క సన్నిధిలో మరి ఈ రోజున ఉన్నాం. ఈ దుగ్గుదూరు అనే గ్రామానికి చాలా విశిష్టత ఉంది. అటువంటి విశిష్టత దుగ్గుదూరు అంటే దుగ్ధములు ఊరేటువంటిది, అంటే సత్వగుణము కలిగినటువంటి గ్రామము దుగ్గుదూరు. అంటే సత్వగుణానికి ప్రాధాన్యత ఇచ్చేటువంటి గ్రామము. మరి మిగతా గ్రామాల్లో కాకుండా ఏ ఏ చిన్న చిన్న సమస్యలతో ఉన్నా కానీ అవన్నీ కూడా సర్దుబాటు చేసేటువంటి మనోరంజకమైనటువంటి ఐశ్వర్యబోధమైనటువంటి మరి స్వామివారికి దివ్య కటాక్ష వీక్షణలతో మనోరంజకంగా ఉన్నటువంటి గ్రామము. చిన్న చిన్న సమస్యలు ఉన్నా కానీ ఆ పూటతోటే సర్దుకుపోయేటువంటి సత్వగుణము కలిగినటువంటి గ్రామము దుగ్గుదూరు. ఆ గ్రామానికి పిఠాపురం మహారాజా వారు అది ఇస్టేట్ వారి గ్రామం ఇది. ఈ గ్రామంలో స్వామివారు రేచర్ల గోత్రోద్భవులు గంగాధర రామారావు గారు అనేటువంటి పిఠాపురం మహారాజా వారి చేత ప్రతిష్ఠింపబడినటువంటి ఈ ఉద్భవ లింగాన్ని వారు ఎన్నుకొని మల్లేశ్వర స్వామి వారి అనేటువంటి పేరు ప్రకీర్తి తెప్పించేటువంటి పార్వతి మల్లేశ్వర స్వామి వారి యొక్క సన్నిధి ఇది. ఇది సత్వగుణము కలిగినటువంటి గ్రామం కాబట్టి మల్లేశ్వరుడు అంటే మల్లె పువ్వులు అంటే సత్వగుణం, తెలుపు, తెలుపు అంటే సత్వగుణం. అటువంటి సత్వగుణం కలిగినటువంటి పేరును పెట్టాలనేటువంటి మనోరంజకమైనటువంటి గ్రామస్తుల యొక్క భక్తిని, మోక్షాన్ని, సాధనని, యోగాన్ని, మోక్షాన్ని, భోగాన్ని కలిగించేటువంటి వాడు మల్లేశ్వర స్వామి. అటువంటిని ఆ నామకరణం చేసి పిఠాపురం స్టేట్ వారు మన గ్రామానికి అందించారు. మల్లేశ్వర స్వామి అశ్విని విశిష్టత ఏమిటి అంటే మన ఇదంతా కూడా దండకారణ్యం. ఈ దండకారణ్యంలో భీమఖండం. ఈ భీమఖండంలో మన అశ్విని నక్షత్రము నాలుగవ పాదంలో మన మల్లేశ్వర పార్వతి మల్లేశ్వర స్వామి వారి యొక్క దివ్యక్షేత్రము 27 నక్షత్రములు మొత్తం 27 నక్షత్రములలో నక్షత్రాన్ని 4 పాదములు అంటే 108 క్షేత్రాలు ఉన్నాయి మనకు చుట్టూ ఆవర్తంలో ఈ భీమఖండంలో. ఇవన్నీ కూడా మేము పుస్తకం ఇచ్చాం. భీమఖండం అనే పుస్తకంలో మా చేత ముద్రింపబడింది. అటువంటి విశిష్టత కలిగినటువంటి ఈ భీమఖండంలో ఈ అశ్విని నక్షత్రం నాలుగో పాదానికి గాను మరి ఈ రోజున ఈ మల్లేశ్వర స్వామి వారి దివ్య కటాక్షములు కలిగేటువంటి మోక్షదాయకమైనటువంటి ఈ యొక్క భీమఖండములో, ఈ భీమఖండములో ఉన్నటువంటి ఈ యొక్క అరణ్య దండకారణ్యంలో ఉన్నటువంటి మల్లేశ్వర స్వామి పార్వతి అమ్మవారితో కలిసి మరి దివ్యమైనటువంటి గ్రామానికి, రాష్ట్రానికి మోక్షాన్ని ఇచ్చేటువంటి విశ్వశాంతిని, ప్రత్యేకం విశ్వశాంతి కలిగేటువంటి ఈ గ్రామమే కాకుండా రాష్ట్ర గ్రామ యజమానాచార్యార్చక పరిచారక భక్త జన దాసీ దాసానామంది గ్రామము, మన రాష్ట్రము, మన దేశము, మన మండలము అందరూ సుఖశాంతులతో ఐరారోగ్య ఐశ్వర్య భాగాలు కావాలి అంటే ఐశ్వర్యం ఈశ్వరాది చేతని. ఐశ్వర్యం అనేటువంటిది కానీ ఐశ్వర్యం అంటే ఒక డబ్బు ఒకటే కాదు. ఈ మోక్షము, ఈ జ్ఞానము, యోగము, భోగము ఇవన్నీ కూడా పరమేశ్వరుడు ఈశ్వరుడే ఇవ్వాలి. అటువంటి పరమేశ్వరుడు అమ్మవారు పార్వతి అమ్మవారితో మరి లక్ష్మీ గణపతి ప్రతీత కలిగినటువంటి మోక్షదాయకైన ఈ కొండములో ఆ ఆగమ శైవాగమ విధానంగా నేను అనేటువంటి నాగేశ్వర శర్మ చేత ఆరాధన, అర్చన, అభిషేక కార్యక్రమాలు విశేషముగా మరి జరుగుతూ ఉంటాయి. కార్తీక మాసము, మరి అలాగే ఆశ్వయుజ మాసము, అలాగే అన్ని విశేష పర్వదినాలు, మాస శివరాత్రులు, ఏకాదశులు చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా గ్రామస్తులందరికీ తెలుసు. గ్రామములే కాదు, ఎక్కడి నుంచో ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా మనకి వచ్చి ఈ అశ్విని నక్షత్ర శాంతి కోసం, అశ్విని నక్షత్రం నాలుగో పాదము మీనరాశికి శాంతి కోసము ఎన్నో యాగాలు యజ్ఞాలు చేసేటువంటి విశేషం ఇక్కడ. దానికి తూర్పు భాగంలో దాంట్లో క్రతు మండపము అని ఉంది. దాంట్లో అనేక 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 మండపాలు మా తాతగారి నుంచి మరి మా నాన్నగారి నుంచి, మా నుంచి కూడా ఎన్నో క్రతువులు చేస్తూ ఈ విశ్వశాంతి కోసం చేసేటువంటి, విశ్వ సాధన చేసేటువంటి ఈ గ్రామం అంతా సుఖశాంతులతో, ఆయురారోగ్యైశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలి. అందరూ మోక్షదాయకమై ఉండాలి. అందరూ కూడా అన్యోన్యతా భావంతో ఉండాలి. మంచి సంతానం కలిగి ఉండాలి. మంచి ఐశ్వర్యం కలిగి ఉండాలి. మంచి జ్ఞానము కలిగి ఉండాలని ఆ పరమేశ్వరుడు కటాక్ష వీక్షణ మనకు కలగాలని కోరుకుంటూ, ఆ పరమేశ్వరుడు మీకు, మనకి, అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలు మనం కోరుకుంటూ స్వస్తి తీసుకుంటున్నాం. స్వస్తి.
విన్నారు కదా ఈ గుడి యొక్క ప్రత్యేకత మా గురువుగారి మాటల్లో. అలాగే మా గురువుగారు చెప్పినట్టుగా మేషరాశి వారు ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఈ గుడిని సందర్శించుకుని వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకుని వెళ్ళారు. అలాగే ఎవరైనా సరే, ఇతర రాశుల వారైనా సరే, అలాగే ముఖ్యంగా మేషరాశి వారు ఈ గుడిని వచ్చి సందర్శించి వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకోవాల్సిందిగా కోరుచున్నాం. రండి, గుడి యొక్క ఆలయ ప్రాంగణము చుట్టూ ఉన్న ప్రశాంతత చూస్తున్నారు కదా, గుడి యొక్క ప్రాంగణం ఎంత ప్రశాంతంగా ఉందో. రండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడికి వచ్చి పూజలు అవి చేసుకుంటారు. నాగుల చవితి రోజు నాడు వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకునేటానికి ఇదిగోండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చూస్తున్నారు కదా. అలాగే వినాయకుడు, ఇది కూడా 150 సంవత్సరాల చరిత్ర గల వినాయకుడు, స్వయంగా వెలిసిన వినాయకుడు. ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చి దర్శించుకుంటున్నారు. చూశారు కదండి మా గుడి యొక్క ప్రత్యేకత మా గురువు గారు మాటల్లో. అలాగే వీలైనంత మట్టికి వచ్చి ఈ గుడిని సందర్శించవలసిందిగా కోరుచున్నాం. నెక్స్ట్ టైం దీనికన్నా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.